అంతా అన్నారు.
అవును.
ఇప్పుడు వచ్చి ఈ ప్రభుత్వం వచ్చి ఆపింది అంటున్నారు.
అదే కదా!
ఆ రోజున కొండవీటి వాగు పని పూర్తయిపోయింది, బుడమేరు వాగు పని పూర్తయిపోయింది, అసలు ఏ ప్రాబ్లం లేదని అధికారికంగా మంత్రి హోదాలో దేవినేని ఉమా చెప్పాడు.
అవును.
ఇప్పుడు అవి రెండు అండర్ కన్స్ట్రక్షన్ అంటున్నారు. అదే అర్థం కాదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. మరక్కడ లాజిక్ ఏంటి?
అది jagan వచ్చేసాక చెడగొట్టాడని చెప్తున్నారు.
హ్మ్.
అంతకుముందే పూర్తయిపోయిందని చెప్పడం ఏంటి, ఇప్పుడు ఏంటి మళ్ళీ ఇది?
అదే కదా! హ్మ్.
అంటే ఇప్పుడు కూడా మళ్ళీ రేపు పొద్దున ఏదో 4 చేసేసి అయిపోయిందని చెప్పేసి మళ్ళీ ఎప్పుడైనా వరద వచ్చినప్పుడు చూసుకుంటారేమో.
హ్మ్. హ్మ్.
అది అమరావతిలో జరగకుండా చూసుకోవాలి.
కానీ అమరావతి మీద అంటే ఇప్పుడు అసందర్భమే అయినా అమరావతి నిర్మాణాలకు సంబంధించి అమరావతి ప్రాంతంలో గట్టిగా 40 అడుగులు, 50 అడుగులు తవ్వితేనే వాటర్ వచ్చేస్తది అంటారు. 80 అంతస్తులు నిర్మాణాలు ఏర్పాటు చేస్తామంటున్నారు. ఇప్పుడేమో ఆ వాగొచ్చేయడం, లోతట్టు ప్రాంతం ఇది కూడా అనేది. అలాంటి టైంలో నిజంగా భారీ భవంతులు అనేది సాధ్యమేనా? నిజంగా అది చేస్తే రేపొద్దున ప్రమాదానికి మళ్ళీ ఆస్కారం ఇచ్చినట్టు అవదా?
చూడాలి మరి వీళ్ళ ఆలోచన ఎట్టుందో. అప్పుడైతే అన్నారు, తర్వాత ఇప్పుడు ఆ మాట అంటలేదుగా.
హ్మ్. హ్మ్. అనట్లేదు. హ్మ్.
ఇప్పుడు ఆ పాత చెప్పట్ల.
హ్మ్.
మ్యాక్సిమం దాన్ని ఏమంటారు, గ్రీన్ ఫీల్డ్ సిటీ టైప్లో ఓ 5 అంతస్తుల భవనాలు 10 అంతస్తుల భవనాలు పెట్టేసుకుని కూల్గా నడుపుకెళ్ళేటట్టు ప్లాన్ చేస్తున్నట్టు కనబడుతుంది.
హ్మ్. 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 అంటే ఆ స్థాయి కట్టడాలు ఉండవేమో.
అంతే ఉండకపోవచ్చు, ఎందుకంటే 85 ఆ టైప్లో ఉండకపోవచ్చు మేబీ.
హ్మ్. అదే అదే ఏంటది సింగపూర్ గ్రాఫిక్స్ చూపించినట్టు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అంత చేయాలంటే 40 అడుగులు లోపలికి తవ్వాలి.
హ్మ్. హ్మ్.
అది అయితే ఇప్పుడు ఏదో ఒక 6 నెలలు ఏడాదిలో కొండవీటి వాగుని డైవర్ట్ చేస్తారట ఒక చోటకి.
హ్మ్.
అది చేసేస్తే అప్పుడు ఏమన్నా చేస్తారేమో ఇటు.
హ్మ్. హ్మ్. విజయవాడ కోలుకున్నట్టేనా? ఇంకా కోలుకోవడానికి?